Nikhil super కూల్గా ఆడుతున్నాడు. నాకైతే ధోనిని చూసినట్టే అనిపిస్తుంది. నిఖిల్ ఎప్పుడు అగ్రి అలా అగ్రి అవుతున్నాడు, ఎప్పుడు కూల్గా ఉండాలో కూల్గా అవుతున్నాడు. కాబట్టి నిఖిల్ ఏం -1 ప్లస్ లేవు, ఉన్నంతలో అసలు సూపర్గా ఆడుతున్నాడు. నిఖిల్ చాలా బాగా ఆడుతున్నాడు, కంపల్సరీ టాప్ 1లో ఉంటాడని నా అభిప్రాయం అన్న.
పృథ్వీ
యష్మి వెళ్ళిపోవాల్సింది పోయిన ఎపిసోడు. ఈ ఎపిసోడ్లో నా అభిప్రాయం ప్రకారం ఈ లాస్ట్ వచ్చే సండే కంపల్సరీ లవ్ బర్డ్స్లో ఎవరైనా ఒకరు వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది. ఎందుకంటే టేస్టీ తేజ వాళ్ళ మదర్ సెంటిమెంట్తో చాలా పీక్ వచ్చేసాడు, బయట తన సింపతి అంతా ఏర్పడింది. యష్మి వాళ్ళ ఫాదర్తో కూడా ఇంకా సింపతి ఏర్పడి చాలా గేమ్ బాగా ఆడుతుంది. కాబట్టి నిన్న bigg boss కూడా చాలా మజా లేలే అని చెప్పి వాళ్ళిద్దరిని పక్క పక్కన పెట్టినాడు, విష్ణుప్రియాని పృథ్వీని పక్కన పెట్టి ఫ్రీ చేసి ఏదో చాలా రొమాంటిక్ చేశాడు.
రొమాంటిక్గా.
వాళ్ళ జంటని బయట ప్రేక్షకులు అయితే అంతగా నచ్చడం లేదేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళిద్దరిలో కానీ యష్మి కానీ వీళ్ళు ముగ్గురులో కంపల్సరీ ఎవరో ఒకరు వెళ్ళిపోతారు భయ్యా ఈ సండే డ్యాన్సూర్గా చూసుకోండి. పృథ్వీ అదే విష్ణుప్రియ వాళ్ళ ఇద్దరు లవ్ బర్డ్స్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అది పృథ్వీ గేమ్ కూడా చిరాకు తెప్పిస్తున్నాడు, ఊరికి అరుస్తున్నాడు, ఎందుకు అరుస్తున్నాడో కూడా తెలియదు. నిన్న టేస్టీ తేజతో కూడా అనవసరంగా గొడవ పెట్టుకున్నాడు. కంపల్సరీ టాప్ 5లో ఉండే క్యాండిడేటే పృథ్వీ, కానీ కొన్ని తన టేస్టుల వల్ల టాప్ 5లో నుంచి వెళ్ళిపోతాడేమో అనిపిస్తుంది నాకు.
మరి విష్ణుప్రియ ఓట్లు ఎట్లా పడుతుంది అసలు? విష్ణుప్రియ గేమ్ ఆడట్లే అంటే
విష్ణుప్రియకి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి పిఆర్ఈస్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఎవరో ఇక్కడ చూశాను ఫ్యాన్స్ కూడా చాలామంది టీ షర్ట్లు వేసుకొని వచ్చారు. చూడాలి గేమ్ జెన్యున్గా ఎవరు ఆడుతున్నారో వాళ్ళకి ఫ్యాన్స్ అయినా సపోర్ట్ చేయాలని నేను అనుకుంటా భయ్య. అది ఫ్యాన్ అయినా కాదు, వాళ్ళు జెన్యున్గా ఆడుతున్నారా లేదా అంటే చాలు. నాకు ఆడ తెలిసినంత వరకు నిఖిల్, నబిల్, ప్రేరణ వీళ్ళు ముగ్గురు జెన్యున్గా ఆడుతున్నారు. ఆ జెన్యున్ వల్ల కొంచెం ప్రేరణ పృథ్వీతో కూడా మన గౌతమ్తో గొడవ పెట్టుకొని కొంచెం మైనస్లోకి వచ్చింది, మళ్ళీ పికప్ అవుతుందేమో నా అభిప్రాయం అన్న.
ముక్కు అవినాష్ గురించి.
ముక్కు అవినాష్ సీజన్ 8కి ఆక్సిజన్ లాంటోడు, ప్రాణం పోసాడు సీజన్ 8కి. అవినాష్ లేకపోతే సీజన్ 8 చాలా పనుకునింది. చాలామంది అసలు టీవీలు కూడా చూసేవారు కాదు. రేటింగ్ పరంగా కానీ, ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ, కామెడీ కానీ మొత్తం అవినాష్ వల్లే సీజన్ 8కి చాలా మంచి పేరు వచ్చిందని నా అభిప్రాయం అన్న. అదే నా ముగ్గురు అయితే ఉన్నారు డేంజర్ జోన్లో, యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ. వీళ్ళు ముగ్గురు గేమే కొంచెం వీక్ ఉంది అందరితో కంపేర్ చేసుకుంటే. మన గౌతమ్ కృష్ణ కూడా చాలా పికప్ అయ్యాడు, అతను కూడా టాప్ 5లో వెళ్తాడేమో అని చెప్పొచ్చు. వీళ్ళు ముగ్గురులో డేంజర్ బెల్స్ ఉన్నాయి, వీళ్ళు ముగ్గురులో ఎవరైనా వెళ్ళిపోతారేమో అభిప్రాయం నాది.